నమస్కారం, Hindu Dharma Chakram యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. హిందువుల సంస్కృతిలో ఎవరైనా మరణించినప్పుడు వారి అస్థికలను నదిలో విసర్జన చేయడం వల్ల వారికి ఆత్మ శాంతించడమే కాకుండా ఎంతో పుణ్యం లభిస్తుంది అని మన ప్రధానమైనటువంటి విశ్వాసము. మన శాస్త్రాలు కూడా అదే విషయాన్ని చెబుతూ ఉన్నాయి. అయితే ఇటీవల కాలంలో అందరూ చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి పొరపాటు ఏమిటనంటే, ఎవరైనా మరణిస్తే వారి అస్థికలను కాశీలోని గంగలో కలుపుతూ ఉంటారు. ఇది చాలా పొరపాటు. అదేంటండి శర్మ గారు, కాశీ గంగ అంత పవిత్రమైనటువంటిది కదా, విసర్జన చేస్తే అది పొరపాటు ఎలా అవుతుంది అని మీకు సందేహం రావచ్చు. దాని గురించి మనం ఈ వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాం. ముందుగా ఈ ఎవరు మరణించినటువంటి సమయంలో అందరికీ వచ్చేటువంటి సందేహాలు ఏంటంటే, అస్థికలను ఎప్పుడు సంగ్రహించుకోవాలి, astisanchayanam ఎప్పుడు చేయాలి అని. శాస్త్రం చెప్పినట్టుగా అస్థికలను మూడవ రోజు కానీ ఐదవ రోజున కానీ అస్థికలను సంగ్రహించుకోవడం, astisanchayanam చేయాలి అని మనకు శాస్త్రం చెప్పింది. వీటిని ఎప్పుడు నదిలో వదలాలి అని అంటే, కొంతమంది ఏం చేస్తారంటే వాటిని దాచిపెడతారు. సంవత్సరికం అయిపోయిన తర్వాత వాటిని నదిలో వేస్తూ ఉంటారు. ఇది చాలా పొరపాటు. శాస్త్రంలో మనకు దశాహం మధ్యలోనే అస్థికలను విసర్జన చేయాలి అని మనకు శాస్త్రం ఖచ్చితంగా చెబుతుంది. పది రోజుల లోపల ఈ అస్థికలను నదిలో వదిలితే కనుక వారికి చాలా పుణ్యం లభిస్తుంది అని. దీనికి దీనికి సంబంధించి గరుడ పురాణంలో మనకు ఒక కథ వినిపిస్తూ ఉంది. ఒక వేటగాడు అడవిలో మరణించాడు. అతన్ని పులులు సింహాలు తినేశాయి. అతని శరీర భాగాలన్నీ కూడా ఎక్కడికక్కడ విడివిడిగా పడిపోయి ఉన్నాయి. అతని ఆత్మని యమభటులు తీసుకొని పోతూ యమలోకాన్ని తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఈ మధ్యలోనే ఒక గద్ద ఆ వేటగాని యొక్క శరీర భాగాన్ని నోట కరుచుకొని గంగానది గుండా ఎగురుతూ ఉంది. ఆ నదిని దాటేటువంటి సమయంలో గద్ద నోటిలో ఉన్నటువంటి అతని యొక్క ఎముక నోటిలో నుంచి జారి గంగానదిలో పడిపోయింది. తక్షణమే దేవదూతలు వచ్చి ఇతని అస్థిక పది రోజుల లోపల గంగానదిలో విసర్జన చేయబడింది కనుక ఇతని పాపాలన్నీ తొలగిపోయాయి, ఇతనికి యమలోక ప్రాప్తి కాదు దైవలోకానికి వెళ్ళేటువంటి అవకాశం లభించింది అని అప్పుడు యమభటులను ఆపేసి దేవదూతలు వేటగాని యొక్క ఆత్మని దేవలోకాన్ని తీసుకుని వెళ్ళారు అని మనకు గరుడ పురాణంలో మనకు ఈ కథ స్పష్టంగా చెప్పడం జరిగింది.
దీనిని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటంటే అస్థికలను పది రోజుల లోపలనే నదిలో విసర్జన చేయాలి అని మనకు శాస్త్రం చెప్తున్నట్లుగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ కథలో మనకు గంగా నదిలో విసర్జన చేయాలని చెప్పారు కనుక అందరూ కూడా గంగా నదిలోనే వేస్తే చనిపోయినటువంటి వారికి చాలా గొప్ప ఫలితం లభిస్తుంది అని భ్రమపడుతూ ఉంటారు. శాస్త్రం ప్రకారము ఇక్కడ గంగా నది అని అంటే అది కాశీ గంగా నది అని మనం భావన చేయకూడదు. మనకు ఐదు నదులను గంగా అని పిలుస్తారు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః అని ఐదు నదులను గంగా అని చెప్తోంది శాస్త్రము. కావేరి, తుంగభద్ర, కృష్ణవేణి, గౌతమి అంటే గోదావరి నది, భాగీరథి అంటే గంగా. ఈ ఐదు గంగలు అని మనకు శాస్త్రం చెప్తుంది. అంటే తెలుగువారము మనమంతా కూడా గోదావరి, కృష్ణవేణి, తుంగభద్ర నదీ తీరాలలో మనం ఉంటాం. ఈ మూడు గంగలు అని శాస్త్రం చెప్తోంది. మిగతా వారు ఎక్కడ ఉంటే కనుక అక్కడ వారి దగ్గరలో ఉన్నటువంటి నదిలో ఆ విసర్జన చేయాలి. అయితే ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఏంటంటే మన జీవనాధారానికి ఏ నది అయితే కారణమైందో ఆ నదిని దాటి వెళ్ళడానికి మనకు అధికారం లేదు. ఆ నది మనకు కన్న తల్లితో సమానం కనుక ఆ నదిని వెళ్ళి మరో నదికి మనం ప్రాముఖ్యత ఇస్తే కనుక మనం ఈ నదిని అవమానం చేసినట్లే అని మనకు శాస్త్రం నిర్దిష్టంగా చెబుతోంది. కనుక ఏ నదిపైన మనము ఆధారపడి బతుకుతూ ఉన్నామో ఆ అస్థికలను ఆ నదిలోనే విసర్జన చేయాలి అని మనకు శాస్త్రం ఖచ్చితంగా చెప్తోంది. కనుక దగ్గరలో ఉన్నటువంటి నదిని వదిలి మనము కాశీ గంగలో వెళ్ళాల్సినటువంటి అవసరము ఏమాత్రం కూడా లేదు. మనం ఏం చేసినా కానీ మన పెద్దలు, మన పూర్వీకులు మనకు శాస్త్రము చెప్పినటువంటి విధానంగా మనం ఆచరిస్తాం కదా. ఒక్కసారి మనము మన పూర్వీకుల నుంచి వద్దాం. కాశీకి వెళితే కాటికి వెళ్ళినట్లే అని అనేటువంటి వారు. అనంటే కాశీకి వెళ్ళడానికి అప్పుడు అలాంటి పరిస్థితులు ఉండేటువంటివి. ఎక్కడ కూడా రవాణా మార్గము సరిగ్గా లేదు. కాశీకి వెళ్ళాలంటే భయంకరమైనటువంటి అడవులలోంచి నడుచుకుంటూ వెళ్ళాల్సినటువంటిది. మధ్యలో క్రూర మృగాల బారిన పడి మరణించడము, దొంగల బారిన పడి మరణించడము అనేటువంటిది జరిగేది. అలాంటిది మనకు గరుడ పురాణంలో పది రోజుల లోపల అస్థికలను నదిలో విసర్జన చేయాలి అని మనకు స్పష్టంగా ఆధారంగా చెబుతూ ఉంటే మనం మన పూర్వీకులు పది రోజుల్లో కాశీకి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఈ అస్థికలను వేసేటువంటి వారు అనేది ఒక్కసారి మీరు ఆలోచించండి. అంటే మీరు గుర్రం బండి మీద వెళ్ళినా కానీ కాశీకి వెళ్ళడానికి కనీసం నెల రోజులు పట్టేటువంటిది. అలాంటిది మన పెద్దలు, మన పూర్వీకులు వాళ్ళందరూ కూడా అప్పుడు మరణించినటువంటి వారి అస్థికలను ఎక్కడ వేసేటువంటి వారు అనేది ఒక్కసారి మీరు సూక్ష్మంగా ఆలోచిస్తే అప్పుడు మనకు తేట తెల్లం అవుతుంది. కనుక ఇక్కడ గంగా అంటే అది కాశీ గంగా అని మనం భావన చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈ కాలంలో రవాణా మార్గము చాలా సులభతరం అయిపోయింది కనుక, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ చాలా ఈజీ అయింది కనుక ఇప్పుడు ఫ్లైట్లో ఎక్కేసి ఈరోజు ఫ్లైట్ ఎక్కితే కనుక సాయంకాలం వరకు కాశీకి చేరుకునేటువంటి పరిస్థితులు వచ్చాయి కనుక కాశీకి వెళుతూ ఉన్నటువంటి వారు. కానీ పూర్వం నుంచి మనకు ఆ విధంగా లేదు కదా. కనుక ఏదైతే మనకు శాస్త్రంలో చెప్పి ఉందో శాస్త్రాన్ని ఉల్లంఘించి మనము చేస్తే కనుక అది పాప. రెండవది, పది రోజుల లోపల అస్థికలను నదిలో విసర్జన చేయాలి. మూడవది, మనకు దగ్గరలో ఉన్నటువంటి నదిని దాటి మనం కాశీ గంగకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి అవసరము ఏమాత్రము లేదు అని మనకు స్పష్టంగా ఆధారంగా మనకు శాస్త్రం చెబుతూ ఉంది. మరో చక్కని అంశంతో మళ్ళీ కలుసుకుందాము. స్వస్తి.